ఈ ప్రపంచంలో మంచినీళ్లకు మించిన ఔషధం మరొకటి లేదంట. ఇక అలసట అనిపించినా, ఆయాసపడినా, నీరసంగా అనిపించినా, ఎనర్జీ లేనట్లు అనిపించినా కాసిన్ని నీళ్లు తాగితే రిలాక్స్గా ఉంటుంది. ఇక కొన్ని సందర్భాల్లో కాఫీ, కూల్ డ్రింక్స్ కంటే మంచినీళ్ళే బాగా సంతృప్తినిస్తాయి. ఇక శరీరానికి సరిపడా మంచినీళ్లు తాగితే మీ ఆరోగ్యం పది కాలాల పాటు బాగుంటుంది. మన శరీరం జీవక్రియలు చురుకుగా పనిచేయాలంటే శరీరానికి సరిపడా ఇంధనం అవసరం అవుతుంది. ఆ ఇంధనమే నీరు. ఇక ప్రపంచంలో సహజ సిద్ధంగా దొరికే నీటిని శరీరానికి సరిపడా అందించకపోవటం వల్ల చాలామంది అనారోగ్యానికి గురవుతున్నారంట. ఇక మంచినీళ్లు తాగాలంటే చాలామంది కష్టంగా ఫీల్ అవుతారు. శరీరంలో రక్తంకి ఎంత ప్రాధాన్యత ఉందో నీటికి కూడా అంతే విలువ ఉన్నది. ఇక మానవ శరీరంలో ద్రవ పదార్థాల సమ్మేళనానికి విటమిన్లు, మినరల్స్ అన్ని అవయవాలకు సరఫరా చేయడంలో నీరు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఇక మానవ శరీరం సుమారు అరవై నుంచి డెబ్బై శాతం నీటితో తయారయ్యే ఉంటుంది. ప్రతిరోజు కనీసం ఉదయం లేవగానే పది నుంచి పన్నెండు గ్లాసుల నీరు త్రాగడం వలన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయంట. కానీ నీరు ఎక్కువ తాగడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీరు తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరిగి శరీరం లోపల ఉన్న మలినాలు, విష పదార్థాలను బయటకు తొలగించి శరీరంని శుభ్రపరుస్తుందంట. వేగంగా బరువు తగ్గాలి అనుకునే వారికి సరైన మార్గం ఏంటో తెలుసా? గోరువెచ్చని నీళ్లు తాగడం. ఇది జీవక్రియలను వేగవంతం చేసి మన లోపల ఉన్నటువంటి కొవ్వు కణాలను విచ్ఛిన్నం చేస్తుంది. దీని వలన అధిక బరువు పెరగకుండా కూడా ఉంటుంది. ఇక రోజు శరీరానికి సరిపడా నీళ్లు తాగడం వల్ల శరీరం హైడ్రేషన్లో ఉంటుంది. బ్లడ్లో తొంభై రెండు శాతం నీరు ఉంటుంది. ఎప్పుడైతే నీరు సరిపడా తాగకపోతే రక్తం చిక్కబడిపోతుంది. అప్పుడే రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. ఇక బ్లడ్ క్లాట్స్కు కారణమవుతుందన్నమాట. ఇక హై బీపీ కూడా వచ్చేస్తుంది. మంచినీటిని ఎప్పుడైతే మనం త్రాగడం వల్ల రక్తం యొక్క ప్రసరణ ఎక్కువగా జరుగుతుందంట. ఇది నాడీ వ్యవస్థలో ఉన్న కొవ్వుని బయటకు తొలగించి నాడీ వ్యవస్థను కూడా చాలా నీట్గా శుభ్రం చేస్తుంది.
ఇక డీహైడ్రేషన్ చర్మం మీద వివిధ రకాలుగా ప్రభావం చూపుతుంది. ఎప్పుడైతే నీరు సరిగ్గా తాగుతారో అప్పుడు శరీరంలో టాక్సిన్స్, వ్యర్థాలు సరిగ్గా బయటకు పోకపోవడం వల్ల వ్యాధులకు గురి కావాల్సి వస్తుంది. అలర్జీలు పెరుగుతాయి. చర్మంలో ముడతలు, మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక శరీరంలో నీటి శాతం సరిగ్గా లేకపోతే చర్మం ముడతలు పడడం, చర్మ సమస్యలు వంటివి ఏర్పడతాయి. అందుకే మన శరీరంలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం నీరు ఉండాలి అంటారు. ఇక ప్రతిరోజు మంచినీరు త్రాగడం వల్ల చర్మము, చర్మ రంధ్రాలను క్లీన్ చేసి కోమలమైన సౌందర్యానికి అందిస్తుంది. చర్మాన్ని మృదువుగా, తేమగా ఉంచుతుంది. ఇక మొటిమలు, ఇతర చర్మ రుగ్మతల నుండి కూడా మీ చర్మాన్ని సంరక్షిస్తుందన్నమాట. సో ప్రతిరోజు నీరు తాగాలి. సో సరిపడా నీళ్లు తాగలేదంటే మలబద్ధక సమస్యలు ఏర్పడతాయి. ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడం వల్ల జీర్ణక్రియకు సాఫీగా జరుగుతుంది. జీర్ణ వ్యవస్థకు సమస్య రాకుండా ఉండాలంటే నీళ్లు సరైన మోతాదులో తాగాలి. దీనివల్ల కాన్స్టిపేషన్ సమస్యకు దూరంగా ఉండవచ్చు. ఇదే కొన్ని సందర్భాల్లో మొలల వ్యాధికి కూడా దారితీస్తుంది. మంచినీరు శరీర ఉష్ణోగ్రతలను నియంత్రిస్తుంది. ఇక శరీరంలో కావాల్సినంత నీరు లేకపోతే శరీర ఉష్ణోగ్రతలు కూడా పెరిగిపోతాయి. ఇక మంచినీరు వేడి వాతావరణంలో శరీరాన్ని చల్లబరచడమే కాకుండా చల్లటి వాతావరణానికి తగిన విధంగా మన శరీరాన్ని మారుస్తుందంట. ఇక నీళ్లు సరిపడా తీసుకోలేదంటే శరీరంలో ఎంజైమ్స్ సరిగ్గా యాక్టివ్గా పనిచేయవు. అప్పుడు శరీరంలో జీవక్రియలు నార్మల్ కంటే మరింత ఆలస్యంగా పనిచేస్తాయి. ఈ కారణం వల్ల అలసటకు దారితీస్తుంది కూడా. ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వాలంటే శరీరానికి తగినంత హైడ్రేషన్ అవసరమవుతుంది. ఇక మంచినీరు తాగడం వలన చర్మం, ఉదరం, మూత్రపిండాలలో ఉన్నటువంటి విష పదార్థాలు బయటకు విసర్జించబడతాయి. శరీరంలో తగిన మోతాదులో నీరు ఉంటే గుండె సంబంధిత వ్యాధులు కూడా మన దరికి చేరవు. ఇక సరిపడా నీళ్లు తాగకపోవడం వల్ల అల్సర్లు, గ్యాస్ట్రిక్లు, హార్ట్ బర్న్ వంటి జీర్ణ సమస్యలన్నీ పెరిగిపోతాయి. ఇక తక్కువగా యూరినేషన్కి వెళ్తున్నారంటే మీరు సరిగ్గా నీళ్లు తాగడం లేదనడానికి సంకేతం. రోజుకి నాలుగు నుంచి ఏడు సార్లు రెస్ట్ రూమ్కి వెళ్ళాలి. యూరిన్ కలర్ క్లియర్గా ఉంటే ఎలాంటి సమస్య ఉండదు. అదే కాస్త ఎల్లో కలర్లో ఉందంటే మీరు నీళ్లు సరిగ్గా తాగకపోవడం వల్ల శరీరం డీహైడ్రేట్కు గురైందని సంకేతం. కొన్ని సందర్భాల్లో ఇది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లకు కూడా దారితీస్తుంది. టాక్సిన్స్ సరిగ్గా విసర్జింపక బ్యాక్టీరియా చేరుతుంది కూడా. దాంతో కిడ్నీ ఇన్ఫెక్షన్స్, నొప్పి, కిడ్నీ సమస్యలు వస్తాయి.
ఇక తలనొప్పి, అలసట ఉన్నాయంటే మరింత ఎక్కువగా నీళ్లు తాగాలి. ఎక్కువ పనులు చేసేవారు, వ్యాయామాలు చేసేవారు తరచుగా మంచినీళ్లు తాగడం మంచిది. ఇక ఉదయాన్నే మంచినీరు తాగడం వల్ల వ్యాధి నిరోధకత కూడా పెరుగుతుంది. ఉదయాన్నే మంచినీరు త్రాగడం వల్ల ఒత్తిడితో ఉన్న ఆస్తమా పేషెంట్స్లో కూడా ఆస్తమాను కంట్రోల్ చేస్తుందంట. ఇక ఉదయాన్నే మంచినీరు త్రాగడం వల్ల ఆర్థరైటిస్, బ్యాక్ పెయిన్ను నివారించడానికి ఉపయోగపడుతుంది. మెదడులోని కణాలు ఎనభై శాతం వరకు నీటితో తయారు చేయబడి ఉంటాయి. ఉదయాన్నే మంచినీరు త్రాగడం వల్ల మెదడులోని డెడ్ సెల్స్ తరిగి ఉత్తేజపరచడానికి బాగా సహాయపడుతుంది. ఇదే మంచినీరు తాగడం వల్ల మెరిసే జుట్టు పొందడం సులభం. ఎందుకంటే ఇది జుట్టు మొదల్లో ఉన్న నరాలను శక్తివంతం చేయడంతో పాటు వాటిని చురుకుగా ఉంచుతుంది. కండరాలు డెబ్బై ఐదు శాతం నీరుతో తయారు చేయబడతాయి. కాబట్టి వాటికి తగినంత మంచినీటిని అందించడం మంచిగా అవసరం అన్నమాట. తగినంత నీటిని కలిగి ఉండడం వలన తిమ్మిరిని నిరోధించడానికి కూడా సహాయపడుతుంది. మరింత బలంగా, ఆరోగ్యంగా కండరాలు ఉండటానికి నీరు ఉపయోగపడుతుంది. చూసారా, మంచినీరు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలో. ఇక నుంచైనా మీరు కూడా రోజుకు కనీసం ఐదు నుంచి ఆరు లీటర్ల నీటిని క్రమం తప్పకుండా తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంది కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.